సో సోషల్ మీడియాలో అయితే ఒక వీడియో అయితే తెగ వైరల్ అవుతుంది. ఏంటంటే మన సీనియర్ నటి Anapurna అమ్మ గారు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆడపిల్లకి అర్ధరాత్రి పూట ఏం పని ఉంటుందని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. దానికి కౌంటర్గా మన singer chinmayi గారు అయితే కొన్ని మాట్లాడడం అంటే మాట్లాడడం జరిగింది. సో ఇంతకీ ఏంటి అసలు తనేం మాట్లాడింది, తినేం మాట్లాడింది అండ్ మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. నమస్కారం.
నమస్తే.
ఇప్పుడు చూస్తున్నట్టయితే సీనియర్ నటి Anapurnamma గారు కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు ఒక ఇంటర్వ్యూలో. అండ్ దానికి కౌంటర్గా singer చి chinmayi గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. అసలు ఇందులో ఎవరిది రైట్ అనుకోవాలి, ఎవరిది రాంగ్ అనుకోవాలి, అండ్ ఇద్దరు వర్షన్స్ ఏంటి, అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు వాళ్ళ ఇద్దరు అసలు?
Anapurna గారు ఇద్దరు సీనియర్ జర్నలిస్ట్కి ఏకకాలంలో ఇంటర్వ్యూలు ఇవ్వడం జరిగింది. మంచి ఒక మహిళా సీనియర్ జర్నలిస్ట్ మన స్వప్న గారు, ఒక మేల్ సీనియర్ జర్నలిస్ట్ అంజీ గారు. వాళ్ళు కూడా ఎన్నో ఏళ్ళు జర్నలిజంలో ఉన్నవాళ్ళు, ఇప్పుడున్న జనరేషన్లో సీనియర్సే కదా. సో ఆ గౌరవార్థం చెప్తున్నాం. వాళ్ళకి ఇంటర్వ్యూ ఇచ్చింది. ఆవిడ ఇంటర్వ్యూ మొత్తంలో కొన్ని సందర్భాలు చెప్పింది. ఒకటి కాస్టింగ్ కౌచ్ గురించి కూడా మాట్లాడింది. ఏమని మాట్లాడింది కాస్టింగ్ కౌచ్ గురించి అంటే, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. వాడు బలవంతంగా నీ ఇంటికి వచ్చి నిన్నేం చేయడు, నువ్వు వాడి దగ్గరికి వెళ్తేనే ఏదో ఒకటి చేస్తాడు. నువ్వు వాడి దగ్గరికి వెళ్ళినా కూడా నువ్వు రాగానే వెళ్ళి నీ జాకెట్ చింపడు వాడు, అవునా? నువ్వు వాడికి అలుసిస్తేనే వాడు ఏదో చేస్తాడు. నీకు అనుకూలంగా ఉన్న సమయాల్లో నువ్వు వాడికి అనుకూలంగా ఉండి, వాడు నీకు అనుకూలంగా లేని సమయాల్లో వాడి మీద నువ్వు కంప్లైంట్ ఇస్తావు, వాడు నన్ను ఇలా చేశాడండి అని. దాన్ని కాస్టింగ్ కౌచ్ అని చెప్పి బయటికి ఎక్కుతావు. అంటే ఒకసారి చేస్తే, ఒకసారి జరిగిందనుకో, సరే కాస్టింగ్ కౌచ్ ఏదో జరిగింది. మూడు సార్లు జరిగింది అంటే ఏమన్నా అనుకోవచ్చు. ఏడెనిమిది సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది, జరుగుతూనే ఉంది, జరుగుతూనే ఉందంటే వాళ్ళు చేస్తున్నారా, నువ్వు చేయించుకుంటున్నావా? దాన్ని కాస్టింగ్ కౌచ్ అని ఎలా అంటారు? ఆ విషయం గురించి ఆవిడ మాట్లాడింది, నెంబర్ వన్. నెంబర్ టూ, అదే క్రమంలో నెక్స్ట్ జర్నలిస్ట్ అడిగింది, ఇట్లా ఉన్నారు కదండి సమాజంలో ఇప్పుడు ఆడపిల్లలు ఇలా ఇలా ఉన్నారు, లాడ్జ్కి వెళ్తున్నారు, మత్తుమందు కలిపి నన్ను లాడ్జ్ బలవంతంగా నన్ను లాడ్జ్కి తీసుకెళ్ళి మత్తుమందు కలిపి అత్యాచారం చేశాడు అంటున్నారు. నువ్వు లాడ్జ్కి ఎందుకు వెళ్ళావు? అమ్మాయిలు ఏం చెప్తున్నారంటే నన్ను బలవంతంగా లాడ్జ్కి తీసుకెళ్ళి అత్యాచారం చేశాడండి అంటున్నారు. బలవంతంగా లాడ్జ్కి నువ్వెందుకు పోయావు? బ అంటే నువ్వు ఇష్టపడే లాడ్జ్కి వెళ్ళావు, అక్కడ ఇద్దరు సంతకాలు చేస్తేనే వాడు రూమ్ ఇస్తాడు. నువ్వు పైకి వెళ్ళావు, అక్కడ ఉండేది ఇంతే రూము, లాడ్జ్లో మంచము, డొర్లడానికి మంచము, గోడలు తప్ప ఏముండవు, సీనరీలు ఉండవు, వాటర్ ఫాల్స్ ఉండవు, బీచ్లు ఉండవు చూడడానికి, రైట్? ఖచ్చితంగా డొర్లడానికి వెళ్తున్నావని నీకు తెలిసే వెళ్ళావు.
వెళ్ళి వచ్చిన తర్వాత వాడు నాకు మత్తు మందు ఇచ్చి నా మీద అత్యాచారం చేశాడండి అని చెప్తావు. గత ఆరు నెలలుగా నా మీద అత్యాచారం జరుగుతానే ఉంది జరుగుతానే ఉంది అని చెప్పి రాస్తారు. ఆరు నెలలుగా జరిగితే దాని అత్యాచారం అనరమ్మా, ఇంకా చాలా పేర్లు ఉంటాయి వాటికి. సో ఇలాంటి ఇలాంటి ఆడవాళ్ళ గురించి సందర్భం వచ్చినప్పుడు ఒక తల్లి స్థానంలో ఉండి అన్నపూర్ణమ్మ ఏం చెప్పిందంటే, ఆడదానికి స్వతంత్రం స్వతంత్రం పన్నెండు గంటలకి రోడ్ల మీద తిరగాలి అంటున్నావు, దేనికండి స్వతంత్రం? పన్నెండు గంటలకి ఏం పని దీనికి రోడ్ల మీద తిరగడానికి అని అడిగింది. అంటే ఆవిడ ఉద్దేశం వేరు, ఓ తల్లిలాగా చెప్పింది. అంటే నువ్వు జాబుకి వెళ్ళి ఇప్పుడు ఈ మన్ని Chinmayi ఎలా చూసింది అంటే నర్సులు ఉండొద్దా, డాక్టర్లు ఉండొద్దా, నైట్ షిఫ్ట్లు వాళ్ళు ఉండొద్దా? ఉండొచ్చు, వాళ్ళు వేరు. నర్సు హాస్పిటల్కి వెళ్తారు, డ్యూటీ చేసుకుంటుంది, ఓకే. మిగతా వాళ్ళు అంటే రోడ్డుని జర్నీకి మాత్రమే వాడి వాళ్ళ వాళ్ళ గమ్యస్థానాలకు వెళ్తారు, ఓకేనా? వాళ్ళు ఓకే. రోడ్ల మీద తిరిగే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు నువ్వు ఫోన్ పట్టుకొని మన హైవే పటాన్చెరు హైవే నుంచి పోయే అవి పోనీ హైవే దాకా ఎందుకమ్మా, పంజాగుట్ట నుంచి అమీర్పేట ఫ్లైఓవర్ వరకు, ఈ మెట్రో స్టేషన్ నుంచి ఆ మెట్రో స్టేషన్ వరకు రాత్రి పన్నెండు గంటలకి ఫోన్ మాట్లాడుతా టిప్పు టాపు అటు ఊపుకుంటూ ఇటు ఊపుకుంటూ తిరుగు, నిన్ను ఎంతమంది ఎన్ని రకాలుగా చూస్తారు? ఆ టైంలో అక్కడ ఏం పనే నీకు అనింది అన్నపూర్ణమ్మ. నువ్వు అక్కడ తిరిగి వాడెవడో వచ్చి పండ్లిగిలిస్తే నన్ను చూసి వాడు అలా అన్నాడో నువ్వు కంప్లైంట్ ఇస్తున్నావు, నువ్వెందుకు వెళ్ళావు అక్కడికి అని అడుగుతుంది. అర్థమైందా? Chinmayi కదా అర్థం కాల. Chinmayi ఏమనుకో అంటే మేము రాత్రిపూట రోడ్ల మీద వెళ్ళొద్దా అంటే ఇక్కడ బయలుదేరి అక్కడికి వెళ్తావు వెళ్ళు, అక్కడ బయలుదేరి మళ్ళీ ఇక్కడికి వస్తావు నువ్వు, నీ వ్యవహారం వేరు, వీళ్ళ వ్యవహారం వేరు. వీళ్ళు రోడ్డు మీద తిరుగుతా నాకు స్వతంత్రం కావాలి అంటున్నారు, ఎందుకమ్మా నీకు స్వతంత్రం ఆ టైంకి అని అడిగింది యాక్చువల్గా. అండ్ నెక్స్ట్ వాడొచ్చి గిల్లినా వీడొచ్చి గిల్లినా నువ్వెంత బాధపడతావో నీకంటే కొన్ని వందల రేట్లు ఎక్కువ తల్లి బాధపడుతుంది. అర్థమైందా? అండ్ నెక్స్ట్ చిన్మయికి ఎందుకు ఈ విషయం అర్థం కాలేదు అంటే, ఆ పిల్ల బయటికి వచ్చేది అయితే డబ్బింగ్ చెప్పడానికి లేదా పాటలు పాడటానికి. ఆమె గొంతు సవరించుకునే స్టూడియోలు కూడా ఇంతే ఉంటాయి, పట్టుమని ఐదారుగురు ఎంప్లాయీస్ ఉండరు. చిన్న స్టూడియోలో వచ్చి ఆమె గొంతు సవరించుకొని వెళ్ళిపోతుంది, డన్, అంతే. అన్నపూర్ణమ్మ బయటికి వస్తే వెయ్యి మందిని చూస్తుంది. నెక్స్ట్ అన్నపూర్ణమ్మ షూటింగ్కి వస్తే రోజు వెయ్యి మందిని చూస్తుంది. అలాంటి షూటింగ్లు గత ముప్పై నలభై ఏళ్ళ నుంచి చేస్తుంది. ఎన్ని సెట్లల్లో ఎంతమంది ఆర్టిస్టులను చూసింది, ఎంతమంది కథలు వినింది, ఎన్ని చూసింది, వినింది, అనుభవించింది, ఎన్ని అంటే ఎంతమందితో మాట్లాడింది, ఎన్ని అనుభవాలు ఆమెకు తెలుసు. అవన్నీ చూసి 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 అయ్యో ఈ పిల్లకి జీవితం అలా అయిపోయింది, ఆ పిల్ల జీవితం ఇలా అయిపోయింది అని చెప్పేసి ఒక తల్లిలాగా చెప్పింది. అండ్ నెక్స్ట్ ఇంకా మంచి ఎగ్జాంపుల్ చెప్పాలి నీకు అంటే, నిన్నటి షణ్ముఖ్ వాళ్ళ అన్నయ్య కేసులో కూడా నువ్వు మోనికకి న్యాయం జరిగింది అనుకుంటున్నావా?
లేదే, లేదు,
ఆ పిల్ల జీవితం ఎంత తెలుసా, ఇంకా మొత్తం దేశమంతా తెలిసింది ఇప్పుడు న్యూస్. ఇంకొకరిని ప్రేమించాలన్నా వాడు కూడా ఇది వాడితో పదేళ్ళు తిరిగి వచ్చింది అలా మాట్లాడతారు.
కష్టమే అది.
ప్రపంచం డ్యామేజ్. ఆమె కంటే కూడా ఆ బాధని వాళ్ళ ఇంట్లో వాళ్ళు అనుభవిస్తారు.
అవును.
సో ఒక తల్లి స్థానంలో ఉండి ఇవన్నీ తెలుసు కాబట్టి, చూస్తుంది కాబట్టి నీకెందుకమ్మా స్వాతంత్రం అని చెప్పింది. ఇప్పుడు అదే మోనికని పదేళ్ల క్రితం అన్నపూర్ణమ్మ ఎందుకే నీకు స్వాతంత్రం అంటే ఇంట్లో ఉండేది, వాడి దగ్గరికి వెళ్ళేది కాదు. నీకు అర్థమైందా? అది ఇక్కడ చిన్మయికి బేసిక్ సెన్స్, కామన్ సెన్స్ ఏం లే లేదు, అసలు సెన్స్ కూడా లేదు. కాబట్టి ఎప్పుడు నాన్ సెన్స్ వాగుతూ ఉంటుంది అంతే. ఆ పిల్లకి ఇంకా ఎదగల జస్ట్. సో ఇక్కడ అన్నపూర్ణమ్మ అన్న పలు సందర్భాలు ఆ ఇంటర్వ్యూ మొత్తం చూస్తే జనాలకు అర్థమవుతుంది. ఒక చిన్న బిట్టుని తీసుకొచ్చి దాన్ని అడిది పిడిది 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 అడ్డమైన ఎక్స్ప్రెషన్లు ఇచ్చి ఓ ఆ ఈ అని ఏదేదో వాగింది. కానీ పూర్తిగా వీడియో విని ఉంటే కనుక చిన్మయికి అర్థమయ్యేది ఆమె ఏ సెన్స్లో చెప్పింది అనేది. అండ్ నెక్స్ట్ ఇదే చిన్మయికి ఫ్యూచర్లో ఎప్పుడన్నా ఆమె కూతురుకో ఈమెకేనేమో ఎప్పుడన్నా ఎలాంటి అయినా వంకర తింకర ఎక్స్పీరియన్స్లు అయితే అప్పుడు గుర్తు చేసుకో, అయ్యో అప్పుడు ఒక పెద్ద ఆవిడ ఇలా చెప్తే నేను ఆవిడని అపార్థం చేసుకున్నాను అని.
అంటే ఇక్కడ అంటే చిన్మయికి అర్థం కాక తను అలాంటి కౌంటర్ ఇచ్చింది అనుకోవాలి, అసలు ఎలా అనుకోవాలి? అంటే ఈమెకి మన అమ్మ అన్నపూర్ణమ్మ గారికి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది.
అర్థం కాలా.
నాకు దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అయితే ఉండుంటుంది కదా. అంటే ఇండస్ట్రీ పరంగా, పర్సనల్ లైఫ్ పరంగా ఎంతోమంది చూసుంటారు. సో ఇప్పుడు ఈ జనరేషన్ మనం ఎప్పటి నుంచి తనదేంటి మన సెవెంటీస్ ఎయిటీస్ నుంచే ఉంది తన ఇండస్ట్రీలో. అండ్ ఇప్పుడు ఈ జనరేషన్కి ఆ జనరేషన్ కల్ కంపేర్ చేసి కూడా మాట్లాడి ఉండొచ్చు కదా. సో అది అర్థం కాలేదంటారా?
ఇప్పుడు తల్లులలో కూడా ఎలా ఉంటుంటారంటే, అమ్మవాడు గోకుతుండు అంటే ఏ ఎవడరా నువ్వు నా కూతురు గోకుతున్నావంట అంటారు. Anapurna లాంటి తల్లి ఏంటంటే రెండు ఫస్ట్ దీన్ని రెండు పీకి అయినా అంతసేపు గోకుతుంటే ఎందుకున్నావే అక్కడ నువ్వు?